Voice of PSRకి మిత్రులందరికీ మరోసారి స్వాగతం. ఇవాళ డిసెంబర్ 1వ తారీఖు, అంటే వరల్డ్ హెచ్ఐవి డే. దీన్ని చాలామంది ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవం అని చెప్పి చెప్తున్నారు. నాకైతే అలా చెప్పడం సబబు కాదని అనిపిస్తోంది. స్వాతంత్ర దినోత్సవం లాగా దీన్ని మనం సంతోషంగా జరుపుకునేది కాదు. ఇది వరల్డ్ ఎయిడ్స్ డేని ప్రపంచ ఎయిడ్స్ నియంత్రణ దినోత్సవంగా చెప్పుకుంటే సబబుగా ఉంటుందని నా అభిప్రాయం. హెచ్ఐవి డే గుర్తొచ్చినా లేదా ఎక్కడైనా హెచ్ఐవి పేషెంట్లు నాకు తటస్థించినా, నేను గతంలో హెచ్ఐవి పేషెంట్ల కోసం పాలకొల్లులో నిర్వహించిన క్లినికల్ ల్యాబ్, అందులో వైద్య సేవలు పొందిన వందలాది మంది పేషెంట్లు, వాళ్ళ కుటుంబాల్లోని వ్యధాభరిత గాథలు తరచుగా నాకు గుర్తొస్తూ ఉంటాయి. అటువంటి రెండు సంఘటనల్ని మీతో పంచుకుంటాను. 2005లో మేము హెచ్ఐవి రోగులకి క్లినిక్ స్థాపించి 2 సంవత్సరాలు అయిన సందర్భంగా రెండో వార్షికోత్సవంలో హెచ్ఐవి టెస్టులు ఉచితంగా చేస్తామని చెప్పి ప్రకటించడం జరిగింది. ఆ రోజు 65 మంది పేషెంట్లు వస్తే సుమారు 58 మందికి పాజిటివ్ వచ్చింది. అంటే అంతమందికి ఎందుకు వచ్చిందని మీకు అనుమానం రావచ్చు. అనుమానం ఉన్నవాళ్ళు, అంతకుముందు ఎక్కడో నిర్ధారణ అయ్యి కన్ఫర్మ్ చేసుకుందాం అనుకునే వాళ్ళే ఎక్కువ మంది ఆ రోజు వచ్చారు. సాధారణంగా హెచ్ఐవి పరీక్షలు చేస్తామని ప్రకటిస్తే కొత్త వాళ్ళు రారు. ఎందుకని ఒకవేళ హెచ్ఐవి ఉందని తెలిస్తే నలుగురిలో పరువు పోతుందని భయపడే వాళ్ళ సంఖ్య మన దేశంలో ఎక్కువ. ఆ రోజున ఒక పెద్ద ఆవిడ తన కొడుకుని, తన కోడల్ని, తన మనవణ్ణి, తన మనవరాల్ని తీసుకుని మా క్లినికల్ ల్యాబ్కి రావడం జరిగింది. ఆవిడ వస్తూనే, సార్, మా అబ్బాయికి, మా కోడలికి, మా మనవడికి, మా మనవరాలికి హెచ్ఐవి పరీక్ష చేయాలి సార్. మేము ఇక్కడ ఉంటే మాకు కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది వచ్చే పోయే వాళ్ళతో, మీకు బ్లడ్ శాంపుల్ ఇచ్చి వెళ్ళిపోతాం, రిజల్ట్ వచ్చిన తర్వాత మమ్మల్ని పిలిస్తే వస్తామని చెప్పి వాళ్ళు బయటకు వెళ్ళిపోవడం జరిగింది. పరీక్ష చేస్తే వాళ్ళ అబ్బాయికి, వాళ్ళ అమ్మాయికి, వాళ్ళ మనవడికి హెచ్ఐవి పాజిటివ్ అని తెలిసింది. వాళ్ళ మనవరాలకి మటుకు హెచ్ఐవి లేదు. మేము పరీక్షలు అయిపోయిన తర్వాత ఆవిడ్ని లోపలికి పిలిచి విషయం చెప్పబోతే మొత్తం కొడుకు కూతురు అందరూ కూడా లోపలికి వచ్చారు.
అమ్మ, మీ అబ్బాయికి పాజిటివ్ ఉంది, మీ కోడలికి పాజిటివ్ ఉంది, మీ మనవడికి కూడా పాజిటివ్ ఉంది, మీ మనవరాలు మాత్రం నెగిటివ్ అమ్మ, అమ్మాయికి హెచ్ఐవి సోకలేదని చెప్పారు. వెంటనే ఆవిడ కోడలు అంటే ఆ పిల్లల తల్లి తన కూతురు బొగ్గలు నిమిరి ఒక్కసారి ముద్దు పెట్టుకోవడం జరిగింది. నాకు ఆ క్షణం ఎప్పటికి కూడా మర్చిపోలేకపోతున్నాను. ఎందుకు అంటే మేము ఈ రిపోర్ట్ చెప్పగానే ఆ పిల్లల తల్లి తన కూతుర్ని ముద్దు పెట్టుకోవడం వెనక ఉన్న ఉద్దేశం ఏమిటంటే, అమ్మ, హెచ్ఐవి కారణంగా నేను చచ్చిపోయే అవకాశం ఉంది, నాన్న చచ్చిపోయే అవకాశం ఉంది, అన్నయ్య చచ్చిపోయే అవకాశం ఉంది, కానీ నువ్వు దీర్ఘకాలం బతుకుతావమ్మా అనేటువంటి ఆనందంతో ఆ పిల్లని ఆ తల్లి ముద్దు పెట్టుకోవడం జరిగింది. ఆ కొడుక్కి పాజిటివ్ అయ్యి కూతురికి పాజిటివ్ కాకపోవడంతో అమ్మ ఫస్ట్ డెలివరీ ఏ రకంగా జరిగింది అని అడిగాను. నార్మల్ డెలివరీ చేశారండి అని చెప్పింది ఆ అమ్మాయి. నార్మల్ డెలివరీలో హెచ్ఐవి సోకే అవకాశాలు, తల్లి నుంచి బిడ్డకు సోకే అవకాశాలు బాగా పెరుగుతాయి. ఆ అమ్మాయి రెండోసారి గర్భం ధరించినప్పుడు సిజేరియన్ చేసి బిడ్డను బయటకు తీయడంతో ఆ అమ్మాయికి హెచ్ఐవి సోకలేదు. వాళ్ళు తర్వాత మా దగ్గరికి నిరంతరం వస్తూ మందులు వాడడం జరిగింది. కానీ మేము 2015లో ఆ క్లినికల్ ల్యాబ్ని, క్లినిక్ని మూసివేయడం జరిగింది. ఎందుకు అంటే నేను ప్రతి నెల నా పాకెట్ నుంచి ఒక 10,000 రూపాయలని ఖర్చు పెడుతూ నష్టాలను భరిస్తూ ఆ క్లినికల్ ల్యాబ్ను సుమారు 13 సంవత్సరాల పాటు నేను నిర్వహించడం జరిగింది. 2014లో వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకున్న తర్వాత నేను ఇక దాన్ని నిర్వహించలేక, ఖర్చులు భరించలేక మూసివేయడం జరిగింది. ఇలాంటిదే ఇంకొక సంఘటన. ఒక అమ్మాయి 10th క్లాస్లో స్కూల్ ఫస్ట్ వచ్చింది. మాకు సమీపంలో ఉన్న గ్రామమే ఆ అమ్మాయి. స్కూల్ ఫస్ట్ వస్తే తల్లిదండ్రులు ఇంటర్మీడియట్లో చేర్చడానికి సిద్ధపడక మన స్థాయి పై చదువులకు వెళ్ళడానికి సరిపోదు అని చెప్పి ఆ అమ్మాయికి పెళ్లి చేసేయడం జరిగింది. 10th class pass అవ్వగానే, అంటే బహుశా 15-16 సంవత్సరాల వయసులోనే ఆ అమ్మాయికి పెళ్ళి అయిపోయింది.
పెళ్ళైన ఏడాదికి ఆ అమ్మాయికి బిడ్డ పుట్టడం జరిగింది. ఆ చంటి బిడ్డను తీసుకుని, ఆ పిల్లని తీసుకుని ఆ అమ్మాయి తల్లిదండ్రులు వచ్చారు మా దగ్గరికి. టెస్ట్ చేస్తే ఆ పిల్లకి పుట్టిన బిడ్డకి కూడా హెచ్ఐవి పాజిటివ్ వచ్చింది. ఏమిటమ్మా ఇంత చిన్న వయసులో పెళ్ళి ఎందుకు జరిగింది అంటే, మా అమ్మ నాన్న పై చదువులు చదవడానికి మన కుటుంబ ఆర్థిక పరిస్థితి సహకరించదు, పెళ్లి చేసి పంపేస్తామని చెప్పి పెళ్లి చేసేసారండి, నేను వద్దంటున్నా. కానీ ఈ బిడ్డ పుట్టాడు, ఇప్పుడు భర్త ఏమో అనారోగ్యంతో మంచం మీద ఉన్నాడు, నా జీవితం ఏంటో అర్థం కావట్లేదు అని చెప్పి. మాకైతే చాలా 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 బాధ కలిగింది ఆ సంఘటన విన్నప్పుడు. ఇటువంటి సంఘటనలు ఎన్నో ఎన్నెన్నో. ఒక ఆయన మా దగ్గరికి పరీక్ష చేయించుకోవడానికి వస్తే హెచ్ఐవి పాజిటివ్ వచ్చింది. బాబు, నీ భార్యని మామూలుగా కలుస్తున్నావా, కండోమ్తో కలుస్తున్నావా అని చెప్పి అడిగితే, నా భార్య ఊళ్ళో లేదండి, గల్ఫ్లో ఉంది అన్నాడు ఆయన. గల్ఫ్ వెళ్ళిందంటే ఆవిడకి వెళ్లే ముందు ఈ పరీక్షలన్నీ చేసే పంపించుంటారు. అంటే ఆవిడ అక్కడ కష్టపడి డబ్బు పంపిస్తుంటే ఈయన ఇక్కడ విచ్చలవిడిగా శృంగారం చేస్తున్నాడు. మీ ఆవిడ కనుక ఊరి నుంచి వస్తే వెంటనే తీసుకురా నాయన అని చెప్పి అతనికి సలహా ఇవ్వడం జరిగింది. సరే అన్న అతను కొంతకాలం పోయిన తర్వాత వాళ్ళ భార్యను తీసుకొచ్చాడు. వాళ్ళ భార్యకి టెస్ట్ చేస్తే అప్పటికి నెగిటివ్ వచ్చింది. అంటే ఇది హెచ్ఐవి సోకిన వెంటనే పాజిటివ్ రావాలన్న నిబంధన లేదు మనం చేసేటువంటి టెస్టులు. సుమారు 3 నెలల కాలం అంటే విండో పీరియడ్ గడిస్తే తప్ప హెచ్ఐవి సోకిందా లేదా అని మనం చెప్పలేం. ఆవిడ్ని విడిగా లోపలికి తీసుకెళ్ళి, అమ్మ నీ భర్తకి హెచ్ఐవి సోకింది, నువ్వు గల్ఫ్ నుంచి వచ్చావు కాబట్టి నీకు హెచ్ఐవి సోకలేదు కాబట్టి భవిష్యత్తులో నీ భర్తతో కలిసిన కండోం వాడాల్సిన అవసరం ఉంటుంది అని చెబితే ఆవిడ ఒకటే మాట, నా భర్తని కండోం వాడమని చెప్పి నేను ఎలా అడగగలను, అతనితో పాటే నా జీవితం, అతను చచ్చిపోతే నేను చచ్చిపోతాను సార్ అందరు.
ఇలాంటి మాటలు విన్నప్పుడు ఆ బాధని, ఆవేదనని మాటల రూపంలో వ్యక్తం చేయడం సాధ్యం కాదు. మేము చూసిన పేషెంట్లలో అనేక వర్గాలకు చెందిన వాళ్ళు ఉన్నారు. సాధారణంగా హెచ్ఐవి అంటే తొలి రోజుల్లో లారీ డ్రైవర్లకి, లారీ క్లీనర్లకి సోకుతుంది అనేవారు. మా దగ్గరికి వచ్చిన పేషెంట్లలో పెళ్ళి కాని మగపిల్లలు ఉన్నారు, ఉపాధ్యాయులు ఉన్నారు, డాక్టర్లు ఉన్నారు, ప్లేడర్లు ఉన్నారు, పాస్టర్లు ఉన్నారు, మామూలు జనం, ఇతర వృత్తుల్లో ఉన్నవాళ్ళు, వ్యాపారస్తులు, వాళ్ళు అన్ని వర్గాలకు చెందిన వాళ్ళు ఉన్నారు. ఈవేళ పేపర్లో వచ్చిన వార్త చూస్తే IT రంగంలో పనిచేస్తున్న వాళ్ళలో ఎక్కువ మంది హెచ్ఐవి బారిన పడుతున్నారు. వాళ్ళు అత్యధిక జీతాలు పొందుతున్న కారణంగా విదేశీ కల్చర్కి అలవాటు పడడం దీనికి ఒక కారణం అని చెప్పి వార్త రావడం జరిగింది ఈవేళ. అప్పట్లో మాకు ఇంజనీరింగ్ స్టూడెంట్స్ కూడా కొంతమంది పేషెంట్లు వచ్చేవారు. నాకు తెలిసి సినీ రంగంలో పనిచేసి హెచ్ఐవి సోకి మరణించిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. టీవీ యాంకర్లుగా వచ్చి హెచ్ఐవి సోకి కనుమరుగైపోయిన వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. మా దగ్గరకు వచ్చిన పేషెంట్లు చాలామంది ప్రభుత్వం ఉచితంగా మందులు ఇచ్చేటువంటి ఏర్పాట్లు చేసినప్పటికీ ఆ మందులు తీసుకోవడానికి వెళ్ళడం, గవర్నమెంట్ దగ్గర రిజిస్టర్ అవ్వడం జరిగితే తమకు హెచ్ఐవి సోకిందన్న విషయం బయటపడిపోతుంది అనే భావనతో వాళ్ళ దగ్గర గవర్నమెంట్ దగ్గర రిజిస్టర్ కాకుండా మా దగ్గర మందులు వాడడానికి వచ్చిన వాళ్ళే ఎక్కువ మంది. మా ఊళ్ళో ఉన్న పేషెంట్లు మా డాక్టర్ గారి దగ్గర మందులు తీసుకోవడానికి నేను నిర్వహించే క్లినిక్ వచ్చేవారు కాదు. ఆయన వేరే చోట క్యాంప్కి వెళ్ళినప్పుడు అక్కడికి వెళ్ళి మందులు తీసుకునేవారు. మరి మేము 700, 750 మంది పేషెంట్లకి సేవలు అందించాము అంటే ఒక్కొక్కళ్ళది ఒక్కో రకమైన దీనగాథ. నేను కేవలం మచ్చుకు మాత్రమే కొన్ని చెప్పాను. హెచ్ఐవి సోకుతున్న కేసుల సంఖ్య గతంతో పోల్చితే తగ్గినప్పటికీ కూడా ఇవాళకి కూడా కొత్తగా హెచ్ఐవి సోకుతున్న కేసులు నమోదవుతూనే ఉన్నాయి.
యుద్ధాల్లో మరణించిన వాళ్ళ సంఖ్యతో పోలిస్తే జబ్బుల కారణంగా ఇటీవల కాలంలో మరణించిన వాళ్ళు కరోనా సోకి మరణించిన వాళ్ళకంటే ఎక్కువ మంది హెచ్ఐవి సోకి మరణించిన వాళ్ళే. ఈవేళ హెచ్ఐవి సోకితే బీపీ, షుగర్ ఇబ్బందులు ఉన్న వాళ్ళు నిత్యం మందులు వాడుతూ ఏ రకంగా ఆరోగ్యంగా జీవిస్తున్నారో ఆ రకంగా జీవించడానికి అవకాశం ఉన్నప్పటికీ కూడా బీపీ, షుగర్ ఉన్న వాళ్ళలాగా నాకు బీపీ ఉంది, నాకు షుగర్ ఉందని చెప్పుకున్నట్టుగా నాకు హెచ్ఐవి సోకింది అని చెప్పుకోలేని దుస్థితిలో ఉన్న కారణంగా, వాళ్ళని సమాజం చిన్నచూపు చూస్తున్న కారణంగా చాలామంది తమకు హెచ్ఐవి సోకిన విషయాన్ని మరుగున పెట్టి ఇంట్లో వాళ్ళకు కూడా చెప్పకుండా ఎక్కడెక్కడో వీధుల్లో ఉండేటువంటి డాక్టర్లని, ఆర్ఎంపీలని, పిఎంపీలని కలిసి, లేదా నాన్ క్వాలిఫైడ్ డాక్టర్లని, అంటే ఈ రంగంలో అనుభవం లేని డాక్టర్లని కలిసి వైద్యం తీసుకోవడం, అవి ముదిరిపోతూ ఉండడం జరుగుతుంది. హెచ్ఐవి సోకిన వాళ్ళకి కూడా ఈ సమాజంలో ఇతరులకు ఉండేటువంటి హక్కులన్నీ ఉంటాయి. వాళ్ళకి స్వేచ్ఛ ఉంది, వాళ్ళకి హుందాగా జీవించే అవకాశం ఉంది, హుందాగా జీవించేలాగా ఇతరులు సహకరించాల్సిన బాధ్యత కూడా ఉంది. హెచ్ఐవి సోకిన వాళ్ళు మాత్రమే తప్పులు చేసిన వాళ్ళు, విచ్చలవిడి శృంగారంలో పాల్గొన్న వాళ్ళు అంటే పొరపాటు. ఈవేళ హెచ్ఐవి సోకకుండా ఉన్న వాళ్ళలో కూడా అనేక మంది వివాహేతర సంబంధాలు కొనసాగిస్తున్న వాళ్ళు ఉన్నారు. ప్రతి వారు కూడా ఎవరికి వారు నేను పులిరాజాని, పులిరాజాకి హెచ్ఐవి సోకుతుందా అని చెప్పి అహంభావంతో తమకున్న సంబంధాలని హెచ్ఐవి సోకని సంబంధాలుగా, రక్షిత సంబంధాలుగా భావించడం జరుగుతుంది. ఈ భావన తప్పు. సంసారపక్షంగా సాగేటువంటి వివాహేతర సంబంధాల్లో కూడా హెచ్ఐవి సోకేటువంటి అవకాశం ఉంటుంది. మీకు పెళ్ళి కాకుండానే హెచ్ఐవి సోకితే రేపు పెళ్ళి అయ్యేటువంటి అవకాశాలు తగ్గిపోతాయి. పెళ్ళి అయిన తర్వాత హెచ్ఐవి సోకితే మీకు పుట్టే బిడ్డలకి, మీ జీవిత భాగస్వామికి కూడా హెచ్ఐవి సోకే అవకాశం ఉంటుంది. మీకు హెచ్ఐవి సోకింది, మీ కుటుంబానికి కూడా దాన్ని సంక్రమింపజేశారు అనే విషయం బంధుమిత్రులకు తెలిస్తే మీరు నలుగురిలో తలెత్తుకోలేరు. ఈ విషయాలన్నీ గుర్తుపెట్టుకోవాల్సినటువంటి, వివాహేతర సంబంధాలకి కళ్ళెం వేయాల్సినటువంటి అవసరం ప్రతి వ్యక్తి మీద ఉందని చెప్పి ఈవేళ ప్రపంచ ఎయిడ్స్ నివారణ దినోత్సవం సందర్భంగా చిన్న వీడియో చేయాలనిపించి ఈ వీడియోని చేయడం జరిగింది. ఈ హెచ్ఐవికి సంబంధించి చాలామందిలో దురభిప్రాయాలు ఉన్నాయి, అవగాహన రాహిత్యం ఉంది. అందులో వైద్యులు కూడా ఉంటున్నారు, వైద్య రంగానికి చెందిన వాళ్ళు కూడా ఉంటున్నారు. ఆ విషయాల మీద వీలును బట్టి మరొక వీడియో చేస్తానని మనవి చేస్తూ, నాకున్న అనుభవాలతో, నాకున్న జ్ఞానంతో హెచ్ఐవి మీద నేను రాసిన పుస్తకం, మా మిత్రులు డాక్టర్ యనమదల మురళీకృష్ణ గారు ఎంతో పరిశోధన చేసి హెచ్ఐవి మీద రాసిన పుస్తకం రెండూ కూడా ఈ వీడియోకి అటాచ్ చేస్తున్నాను. ఎవరైనా ఆ పుస్తకాలు కావాలనుకుంటే వాళ్ళ వాట్సాప్ నెంబర్ పెడితే వాళ్ళకి మెసేజ్ ఇవ్వడం జరుగుతుంది మళ్ళీ అని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.